మాజీ మున్సిపల్ చైర్మన్ రామలింగప్ప గారు ఈరోజు పత్రికా ప్రకటనలో ఒక వర్డ్ వాడడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకముందు ఎలక్షన్స్ లో హామీలు ఏమి ఇచ్చాడు, ఇప్పుడు ఏం నెరవేర్చారు అంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు అన్నారు. యాడి ఎన్ని చేసావయ్యా నువ్వు, ఎన్ని చేశారు చేసి చూపండి రత్న. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే ఇప్పుడు నువ్వు అడుగుతున్నావు బస్సు, ఉచిత బస్సు అని. ఇంకా 25 రోజులైందా అధికారంలోకి వచ్చి? 25 రోజులు అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇస్తారా? రాష్ట్రాన్ని నాశనం చేసి పెట్టిపోయారు డబ్బులు లేకుండా మీరు. ఇప్పుడు ఈ రోజు ఇంకా ఏం లేకుండా 15 దినాల్లో చంద్రబాబు నాయుడు చెప్పింది చేయలేదంటే నువ్వు మున్సిపల్ చైర్మన్ చేసినావా ఏం చేసినావా నాకు అర్థం కావడం లేదు. 25 రోజులు నువ్వు చేస్తావా, యా ఎమ్మెల్యే చేస్తావు చెప్పింది? కానీ కొద్ది టైం అనేది ఉంటుంది. ఆయన వస్తేనే పింఛను మీరు 3,000 2,000 రూపాయలు పింఛను 3,000 చేసేకి 5 ఏళ్ళు 250 250 పెంచేదానికి 250 250 5 ఏళ్ళు చేసినారు. చంద్రబాబు నాయుడు 1000 రూపాయలు పెంచుతాను మాట ఇచ్చి ఈ రోజు ఫస్ట్ తొలి సంతకం అదే పెట్టాడు. ఇవన్నీ మర్చిపోయి నువ్వు ఏందేందో మాట్లాడుతావు, నీకు భ్రమ పట్టిందా నీకు? ఇంకా 20 రోజులకే నీ పథకాలన్నీ ఉచితం ఇసుకో, నిన్న రిలీజ్ అయింది ఫ్రీ. మీరు మొత్తం దోసేస్తారు ఇసుకంతా. సామాన్యుల ప్రజలకి ఎవరికి ఇసుక దొరకకుండా చేస్తారు. ఈ రోజు మీరే మాట్లాడుతున్నారు ఉచిత బస్సుగానే వస్తుంది, అన్ని వస్తాయి. రామలింగప్ప గారు మీరే ఓపి పట్టుకోండి. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలన్నీ ప్రతి ఒక్కటి నెరవేరుస్తాడు. ఈయన జగన్మోహన్ రెడ్డి లెక్క చెప్పినవన్నీ ఆయన నవరత్నాలు అని చెప్పి ఎన్ని చేసినాడండి? ఆయనకి ఏమి లబ్ధి కావాలా, ఏమొస్తాయో ఓటు చేశాడు అంతే. అవన్నీ మానుకోండి. ఇట్లా అవన్నీ మాట వెళ్తే అభివృద్ధి అభివృద్ధి ప్రశాంతత. మీరు ఏంది ప్రశాంతత పెట్టినారు, మీరు ఏంది అభివృద్ధి చేసినారు? నువ్వు గుంతకల్ అభివృద్ధి ఏం చేసావు ఒకటి చెప్పండి. ఒక్కటి ఏదైనా పెద్దది ఒకటి ప్రాజెక్ట్ చేసినారు చెప్పండి. గతంలో తెలుగుదేశం హయాంలో జరిగిన ఉండా కానీ ఈ హయాంలో ఏం జరుగుతాయి? 20 రోజులు అయిందండి చూస్తుండో. అభివృద్ధి అనేది 5 ఏళ్ళు జయరామన్న పీరియడ్ అయ్యే లోపల ఏం జరుగుతుందో చూస్తుండో చూడు. 20 రోజులకి ఇంకా ఏం లేక్కర్లే. ప్రమాణ స్వీకారం చేసి 20 రోజులు అయింది ఎమ్మెల్యే గారు, ముఖ్యమంత్రి గారు అందరూ. నువ్వు ఇప్పుడే ఇంకా ఏం లే, బస్సీ లేదు, అది లే ఇది లే, ఏందయ్యా నువ్వు చెప్పులు తిరిగేది? మంచి పద్ధతి కాదన్న మున్సిపల్ చైర్మన్ చేసే నువ్వు జాగ్రత్త. ఇలాంటివన్నీ చిన్ని చిన్న మాట్లాడుకుంటూ పోతే రేపు నుంచి మేము ప్రెస్ మీట్ కూర్చునేది, కూర్చున్న వాళ్ళు కూర్చుంటారు రేపు నుంచి. దయచేసి చెప్తున్నా, ఇటు స్టాప్ చేయండి. ఇంకా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పాత్రికేయ సమావేశంలో నేను కొన్ని సమస్యలు మాట్లాడడం జరిగింది. ఈ రోజు మళ్ళా వైసీపీ నాయకులు తెలుగుదేశం పార్టీని నాయకుల్ని రెచ్చగొట్టే విధంగా మళ్ళా చేయడం జరుగుతుంది. ఇది వీటికి ఫుల్ స్టాప్ పెడితే బాగుంటుంది. లేదంటే దీన్ని ఏది లాస్ట్ వరకు ఏది తెగే వరకు కానీ ఇది ఇట్లా కంటిన్యూ అయ్యే పరిస్థితి మీరు తెస్తున్నారు. దీన్ని రాజకీయ పరంగా రాజకీయ లబ్ధి కోసం మీరు ఏదో జయరామన్న గురించి కానీ ఇంతవరకు ఉన్న ఎమ్మెల్యేలు ఎప్పుడు ఏ ప్రశాంతత ఉండే, ఇప్పుడు లేదు. 20 రోజుల్లోనే ప్రశాంతత లేదా నీకు? అంటే మా ఎమ్మెల్యే గారి మీద బురద చల్లాలా, డ్యామేజ్ చేయాలా, అంత తప్పితే మీకు ఏమీ లేదు. దోన్ముక్కల రోడ్డు, ఆ దోన్ముక్కల రోడ్డులో నిజాయితీగా ఉంటే నీవు నిజాయితీగా ఉంటే నిజాయితీగా ఉంటాయి. దాని మీద ఒక కలెక్టర్ గారితో కమిటీ వచ్చింది, తొందరలో కమిటీ వేస్తారు. అది ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఒక ఎంఆర్ఓ వేసి జినైన్ కట్టుకుంటారు, జినైన్ లేని వాళ్ళు ఎత్తిపోతారు. దాంట్లో పంచుతామంటే నీకేమంత భయం నీకు? మొత్తం ఫ్రాడ్ జరిగింది ఇది. మొత్తం దోనుకల రోడ్లో ప్రతి ఒక్కరికి చిన్ని పిల్లోని అడిగినా ప్రతి ఒక్క వార్డులో జరుగుతారు. అంతేగాని మీరు ఏవేవో మనసులో పెట్టుకుని ఏవేవో మాట్లాడేది అది తప్పు. మనసులు రెచ్చగొట్టదండి. మీరు నిన్న చేసిన ఉదయంలో చాలా తప్పు చేశారు. వైఎస్ఆర్ పార్టీ నాయకులు అందరూ వచ్చి మీరు మీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సేవలు మాట్లాడండి, వైఎస్ఆర్ గారు చేసిన మాట్లాడుకోండి మీ పార్టీ కార్యక్రమాలు. ఆడ మా కార్యకర్తల్ని, నాయకుల్ని, ఎమ్మెల్యే గారిని మాట్లాడితే మాత్రం మేము తెలుగుదేశం పార్టీ నాయకులు సహించే ప్రసక్తే లేదు. వీటికనే మానుకోండి. మానుకోకపోతే చిల్లర మాటలు మాట్లాడితే మాత్రం బాగుండదు. దయచేసి చెప్తున్నాం ప్రతి ఒక్కరికి, వైసీపీ నాయకులకి, లీడర్లకి. అలాగే మీరు చెప్తున్నారు వైసీపీ నాయకులు ఎవరైనా కబ్జాలు చేసింటే నాయకులు కానీ, లీడర్లు కానీ, ఎమ్మెల్యే కానీ, మాజీ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి గారు కానీ చేసింటే మాకు వచ్చి చెప్పుకుంటే దాని మీద మేము ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం.
ఈరోజు నిన్న జరిగిన ప్రెస్ మీట్ లో మాట్లాడేదానికి నిన్న తెలుగుదేశం పార్టీ వారు అయినటువంటి మేము చెప్పాము, దానికి తగిన సమాధానం. మరీ ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు రెచ్చగొట్టే విధంగా ఈరోజు మళ్ళీ మాట్లాడుతూ మళ్ళీ ఏదో అనుకో, ప్రశాంతంగా గుంతకల్ పట్టణం ప్రశాంతంగా లేదు, ప్రశాంతత పోతుంది ఆయన మాటలు మా మాజీ మున్సిపల్ చైర్మన్ రామలింగప్ప గారు మాట్లాడడం.
నమస్కారం. రోజు ప్రెస్ మీట్లు పెట్టి రెచ్చగొడుతున్నారు. గాయానికి ఆజ్యం పోసింది ఎవరు? మీరు వైఎస్ఆర్ జయంతి సందర్భంగా మీరు మీ వైఎస్ఆర్ పొగుడుకోండి, కానీ వీటికొచ్చి ఆడ పింఛన్లు పంచుకుంటున్నారు, పింఛన్లు 2000 వసూలు చేస్తున్నారు చెప్పడం చాలా దారుణం. ఇది రెచ్చగొట్టడం మీరా మేమా? ఈ పొద్దు అధికారం వచ్చి 20 రోజులు కాలే. మీ జగన్మోహన్ రెడ్డి 2019లో 3 నెలలు టైం ఇస్తున్నాడు అమ్మఒడి కానీ ఏదో పథకాలు తీసేకి. ఇంకా ఏ వ్యక్తులే ఇంకా అమ్మఒడి గైడ్లైన్స్ రాలేదు అంటున్నారు. మీకు పిచ్చా ఉన్మాదమా? ఇది పద్ధతి కాదు. ఒక పద్ధతిగా మాట్లాడండి. ఎప్పుడైతే మీరు గవర్నమెంట్ వచ్చిందో 6 నెలలు టైం ఇవ్వాల. ఏ గవర్నమెంట్ వచ్చినా ఏ ప్రతిపక్షం వచ్చినా 6 నెలలు టైం ఇస్తారు. 6 నెలల్లో చేయకోకుంటే మీరు అప్పుడు ఉద్యమాన్ని ఉధృతం చేయాల. ఇప్పుడు ఏం లేక నిబంధనలకే మీకు మీ నాయకుడు ఏం చెప్పినట్టు అర్థం కాదు. కానీ మీ నాయకుడు చెప్తున్నాడు, మీ నాయకుడు ఎందుకు పీకలేదో అని.
మీ మాజీ మంత్రి రోజా మా జగన్మోహన్ రెడ్డి మోచేతి ఎంటుకలు పీకలేను ఇప్పుడు ఏడున్నారు మీరు? మీ బతికేమే మీరు. ఇప్పుడు సుంకప్ప నీకు కూడా ఒక మాట చెప్తున్నా, ఈ రోజు మనం ఎందుకు పీకలేమంటున్నావు? 4 ఏళ్ళ 11 నెలలు చెప్తున్నావు. ఈ రోజు 4 ఏళ్ళ 11 నెలలు నువ్వు అనుభవించాలా? ఊడి చెప్తున్నావు సుంకప్పనికి, నీవు దిగుతున్నావు ఎదుగు. నిన్ను ఎవరు వ్యక్తిగతంగా దూషించలే. గుమ్మనూరు నారాయణ గారు చెప్పిన మాటల వల్ల అనింటాడు, అయినా నువ్వు రెచ్చిపోయింది అంటావా? అంటే మీ వెంకటరామరెడ్డి చంద్రబాబుని అప్ప నీ అబ్బ వచ్చి నిలబడు, నాతో నిలబడి గెలుస్తావు చూస్తావు అన్నాడు. మరి మీ వ్యక్తి ఏమన్నాడు? గెలుపు 2 ఓట్లు చాలు, 6,000 7,000 అవసరం లే. మీ నాయకుడు ఓడిపోయి 5 వేలతో ఓడిపోలేదా? ఇవాళ మాకు చెప్తావా నీతులు నిజాయితీలు? నీతి నిజాయితీగా మీరుండండి, మమ్మల్ని సంశయం చేయండి. మేము ఎప్పుడు తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ పార్టీ, క్రమశిక్షణగా ఉంటాం. రామాంజలి కూడా ఒక మాట చెప్తున్నా, నువ్వేదో అన్నావు, నువ్వేదో మాట్లాడుతున్నావు, మాట్లాడదట్లా. నీ చరిత్ర అంతా నిన్నే మా 4వ వార్డు ఇన్ఛార్జ్ రవికుమార్ అంతా బండబలి చేసినాడు. ఇంకా నువ్వెందుకు మాట్లాడతావు? ఇప్పుడు జయరాం రెడ్డి నువ్వు గెలిచినావా పోన్నావా? 3 ఓట్ల 6 ఓట్లు ఓడింది నువ్వు తెల్లనికే నువ్వు మాట్లాడతావు. పొద్దు పద్ధతి కాదు, పద్ధతిగా మార్చుకోండి. మీరుగా 4 సంవత్సరాల 11 నెలలు మా కిందే ఉండాలా. ప్రతిపక్షంగా మీ పోరాటం చేసుకోండి, మేము చూసుకుంటాం మిమ్మల్ని. అంతేగాని మీరు మాకు భయపడించేదామే ఊరు ప్రశాంతంగా లేదా? ఏం జయరాం వచ్చేమన్నా మీ ఇంట్లో దొంగతనం చేపించినాడా? ఏం పద్ధతితో మాట్లాడుతున్నా మీరు? జయరాం గారు, జయరాం కుటుంబ సభ్యులు కానీ ఏమాత్రం చిన్న మాట అయినా మేము సహించేదే లేదు. ఇప్పుడు రచ్చ మీరు చేస్తారా, మేము చేస్తారా? మీరే మాట్లాడుకుంటే మేము ఎందుకు మాట్లాడతాము? ఇప్పటికైనా దయచేసి మీరు ఇది పుస్తకం పెడితే బాగుంటుంది. ఒక్కొక్కరి కథ, ఒక్కొక్క కౌన్సిల్ కథ, ఒక్కొక్క అందరి కథ బయట తీస్తాము, తీస్తాము కూడా. కాబట్టి మీకు ఒక హెచ్చరిక అనుకోండి, లేదా మేము ఒక విషయంగా సూచన అనుకోండి, దయచేసి బంద్ చేసుకొని మసనంగా మీ వైసీపీ నాయకులు మీ ధర్నాలు చేస్తారు, ప్రతిపక్షాలు కూడా రాలేదే మీకు మీ ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి మీరు అందుకని హీరో అయిపోయినారు. మమ్మల్ని 23 సీట్లు 23 సీట్లు అంటే 11 సీట్లు సిగ్గులేదా మీకే? మీ నాయకుడు తలకాయ ఎడబెట్టుకోవాలా? మీ నాయకుడు ఎదగాలంటే మేము చెడ్డ పని చేస్తే మా ధర్నాలు చేసి ఏదో ఆందోళన చేసి మీరు ముందుకు పోండి. ప్రజలతో మమేకమై ప్రజల్ని అభివృద్ధి చెందడం చేయండి, ప్రజలకి ఎంజాయ్ చేయండి. ప్రజలు మీరేమైనా తప్పు చేస్తారు అధికార పార్టీ వాళ్ళు, మీరు ప్రజలు చెప్పండి, వీళ్ళకి ఇచ్చిన హామీ నెరవేరలేదు, ఇది ఇచ్చిన హామీ నెరవేరలేదు కాబట్టి తప్పు చేస్తారు తెలుగుదేశం పార్టీ అది చెప్పాలి. కానీ మీరేనా వ్యక్తిగతంగా వస్తున్నారు? గుంతకల్ కదే తెలుసు, కోదండరెడ్డి ఎంఆర్ఓ ఉన్నప్పుడు మీరు ఏం చేస్తారో తెలుసు. ఎన్నిసార్లు ఉండాలి భూములు మీరు దమ్ముకులంటే వేరే భూములు లేవా? కాబట్టి ఇప్పటికైనా వైఎస్ఆర్ పార్టీ నాయకుడికి నేను ఒక సౌర్యంగా వినయం చేస్తున్నాను, ఇది ఆఫ్ చేస్తుంది సార్.
ఇంకా మీరు రెచ్చగొడతారా? మా వాళ్ళు రోజు రెచ్చగొడుతూనే ఉంటారు. చూడండి, ఆలోచన చేయండి. ఇంకా 4 సంవత్సరాలు 11 ఉంటారు, చాలా ఇబ్బంది పడతారు మీరు. అది గుర్తుపెట్టుకోవడం అని చెప్తున్నా.
మాట్లాడడం దయ్యాలు వేదాలు చేసినట్టుంది. మరి ముఖ్యంగా తీసుకుంటే ప్రభుత్వము ఏర్పడ్డాక ఎన్ని నెలలకు గట్స్ అండ్ గైడ్లైన్స్ వస్తాయి ఒక సంస్థకి, ఏ ఏ ఏ పథకాలకి, వాటి గురించి తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. ఎప్పటి నుంచి అనౌన్స్ చేశారు? చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన వెంటనే 5 వాటిపైన సంతకాలు చేశారు. ఫస్ట్ పింఛన్ పైన పింఛన్లు ఇచ్చేశారు. Land titling act, land titling act అంటే మీకు గతంలో ఉన్న మీ ముఖ్యమంత్రి ఫోటో పెట్టుకుని పాస్బుక్ భూములు ఇతర వాళ్ళని లాక్కునేకి ప్రయత్నం చేస్తున్న దానిని చంద్రబాబు నాయుడు గారు స్టాప్ చేశారు, రద్దు చేశారు ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. అలాగే మిగతా పథకాలు కూడా 5 వాటిపై సంతకాలు పెట్టి సక్సెస్ చేసి 5 సంతకాలతో చంద్రబాబు చేసిన తర్వాత మిగతా పథకాలు సిలిండర్లు, 3 సిలిండర్లు, మరి వాళ్ళ ఇసుక విధానం కూడా ఆల్రెడీ వచ్చేసింది. ఇసుక కూడా ఈరోజు 1వ తేదీ నుంచి ఇప్పటి నుంచి 8వ తేదీ నుంచి ప్రారంభిస్తున్నారు. మరి ఏంటి పథకాలు చెప్పినవన్నీ చేయలేదని చెప్పడం ఏంటి? ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టార్ట్ అవుతాయండి. స్టార్ట్ అయితే ఒక్కసారి ఆలోచన చేయండి. ఒక్కసారి ఒక ప్లేట్ నిండా అన్నం పెట్టుకుని తినలేరు కదా. నిదానంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తూ పోతారు. ఒకరోజు ఇంకా నెల కూడా కాలేదు, పథకాలు స్టార్ట్ కాలేదు, అవి చేయలేదు ఇవి చేయలేదు అంటే ఉచిత బస్సు మహిళ అది చెప్పారు, అది చేస్తారు. ప్రతి చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లో ఏమైతే హామీ ఇచ్చారో ప్రతి ఒక్కటి చేస్తారు. అది మీరు తెలుసుకొని ఎవరైనా కానీ మీరు తెలుసుకొని ప్రవర్తించవలసిందిగా మీకు తెలియజేస్తున్నాను.
వైసీపీ నాయకులు రాజశేఖర రెడ్డి జయంతి రోజు కళ్ళబుల్లి మాటలు చెప్పి ఆ రోజు పింఛను 7,000 పంచు సాయంత్రం మళ్ళీ సాయంత్రం ఇంటికి వచ్చి వసూలు చేశారని చెప్పారు. అది పచ్చి అబద్ధం. కానీ మా జయరామన్న గారు నిజాయితీ పరుడు. మన ఒక్క రోజుకే గుంతకల్ ప్రజల్లో చాలా ఆదరణ వచ్చింది. ఎందుకంటే రోడ్డు మీద ఉన్న సుంకాన్ని తీసుకునొద్దండి అని సుంకు వాళ్ళకి హెచ్చరించాడు. అది చూసి వీళ్ళు ఓర్చుకోలేక మా జయరామన్న గారి మీద అబండాలు వేస్తూ అనేక నిందలు వేస్తున్నారు. కానీ మేము భయపడే ప్రసక్తే లేదు. ఎప్పటికీ ఇంకా గుంటకల్లోనే మేము ఎప్పటికీ ఎమ్మెల్యేగానే విజయం ఎప్పుడు విజయమే సాధిస్తాము. మేము తగ్గే ప్రసక్తే లేదు. టీడీపీ మాత్రం ఎప్పటికీ ఎన్ని సంవత్సరాలు ఉన్నా కూడా మా జయరామన్న గారే ఇక్కడ ఎమ్మెల్యే. ఇంకా 20 ఏళ్ళు కానీ మీ వైసీపీ ప్రభుత్వం రాదు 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 అని 3 సార్లుగా ఒక్కడికి చెప్తున్నాము. కానీ మీరు మీ రాజశేఖర్ ఆ రోజు ఏమన్నారు, ఒక ఎంట్రీ కూడా పీకలేరు అన్నారు. ఎవరు?
జగన్మోహన్ రెడ్డి అన్నారు, మళ్ళీ ఆయన రోజక్క అన్నారు. కానీ మీకు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోయింది ప్రజలు మీ ఎంట్రుకలు పీకి. అలాగనే మీరు ఎప్పుడు కానీ మమ్మల్ని జయరామన్నను కానీ మమ్మల్ని తెలుగుదేశం పార్టీని కానీ నిందించకపోదండి. మీకు ఇంక ఇప్పటి నుంచి మీకు చేత కూడా కాదు, నిందించే శక్తి కూడా మీకు లేదు.
బంద్ చేసుకొని మసనంగా మీ వైసీపీ నాయకులు మీ ధర్నాలు చేస్తారు. ప్రతిపక్ష హోదా కూడా రాలేదే మీకు. మీ ప్రతిపక్ష హోదా రాలేదు కాబట్టి మీరు అందుకని హీనం అయిపోయినారు. మమ్మల్ని 23 సీట్లు 23 సీట్లు అంటే 11 సీట్లు సిగ్గు లేదా మీకే? మీ నాయకుడు తలకాయ ఎడబెట్టుకోవాలా? మీ నాయకుడు ఎదగాలంటే మేము చెడ్డ పని చేస్తే మనం ధర్నాలు చేసి ఏదో ఆందోళన చేసి మీరు ముందుకు పోండి. ప్రజలతో మమేకమై ప్రజల్ని అభివృద్ధి చెందడం చేయండి, ప్రజలకి అన్యాయం చేయండి. ప్రజలకి మీరేమైనా తప్పు చేస్తే అధికార పార్టీ వాళ్ళు మీరు ప్రజలు చెప్పండి, వీళ్ళు ఇచ్చిన హామీ నెరవేరలేదు, ఇది ఇచ్చిన హామీ నెరవేరలేదు కాబట్టి తప్పు చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ అది చెప్పాలి. కానీ మీరేనా వ్యక్తిగతంగా వస్తున్నారు? గుంతకల్ కథే తెలుసు, కోదండరెడ్డి ఎంఆర్ ఉన్నప్పుడు మీరు ఏం చేస్తారో తెలుసు. ఎన్నిసార్లు అంటారే భూములు మీరు దమ్ముకులు అంటే వేరే భూములు లేవా? కాబట్టి ఇప్పటికైనా వైఎస్ఆర్ పార్టీ నాయకుడికి నేను ఒక సౌర్యంగా వినండి చేస్తున్నాను, ఇది ఆఫ్ చేసుకోండి సాలింగా. మీరు రెచ్చగొడతారా? మా వాళ్ళు రోజు రెచ్చగొడుతూనే ఉంటారు. చూడండి, ఆలోచన చేయండి. ఇంకా 4 సంవత్సరాలు 11 సంవత్సరాలు చాలా ఇబ్బంది పడతారు మీరు, అది గుర్తుపెట్టుకోండి అని చెప్తున్నాను.